ఒడిశా రాష్ట్రంలో ఫిబ్రవరి 7న విడుదలైన ఒక సినిమా క్రైస్తవ సమాజంలో పెద్ద ఎత్తున ఆందోళనలను రేకెత్తించింది. ఈ సినిమా కమ్యూనల్ ఘర్షణకు దారితీసి హింసకు కారణమవుతుందని చాలామంది భయపడుతున్నారు. ఈ సినిమా ప్రదర్శనను ఆపాలని హైకోర్టులో దాఖలు చేసిన రెండు పిటిషన్లు తిరస్కరించబడ్డాయి. ప్రస్తుతం ఒడిశాలోని అన్ని థియేటర్లలో ఈ సినిమా ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఒడిశాలోని 30 జిల్లాలలో 20 జిల్లాల క్రైస్తవులు జిల్లా అధికారులకు పిటిషన్ సమర్పించారు. ఈ సినిమా కాంటెంట్ వల్ల తమపై దాడులు జరగవచ్చని హెచ్చరించారు. ఒరియా భాషలో సనాతని కర్మ హి ధర్మ అనే పేరుతో విడుదలైన ఈ సినిమా ఒడిశాలోని తిబల ప్రాంతంలో తమ మత మార్పిడులను ప్రదర్శిస్తుందని క్రైస్తవ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ సినిమా మత మార్పిడిని ఒక నేరంగా చిత్రీకరిస్తుందని, క్రైస్తవ మత సిద్ధాంతాలను మరియు యేసుక్రీస్తు గురించిన వాస్తవాలను వక్రీకరిస్తుందని వారు ఆరోపిస్తున్నారు. అయితే ఈ సినిమా నిర్మాతలు దీనిని భిన్నంగా వివరిస్తున్నారు. ఈ సినిమా ఇద్దరు స్నేహితుల కథని, వారు భూమి దఖల్ మరియు మంత్రవాదం వంటి సామాజిక దురాచారాలను తొలగించడానికి ప్రయత్నిస్తారని చూపిస్తుందని వారు చెప్పారు. ఈ సినిమా ప్రధాన ఆలోచన ఏమిటంటే, బ్రిటిష్ పాలన నుండి 76 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినప్పటికీ భారతదేశంలోని కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా తిబల ప్రాంతాలు ఇంకా అంధవిశ్వాసాలు మరియు అజ్ఞానంతో పోరాడుతున్నాయని చూపించడమే. ఈ సినిమా గత సంవత్సరం ఒడిశాలో నంబరంగూర్పూర్ జిల్లాలో చిత్రీకరించబడింది. 2024 నవంబర్లో యూట్యూబ్ వంటి ఆన్లైన్ ప్లాట్ఫారంలో ఈ సినిమా ట్రైలర్ విడుదలయ్యింది. అప్పటి నుండి ఈ సినిమా క్రైస్తవ మతాన్ని ఎలా ప్రదర్శిస్తుంది, దానిపై ఆందోళనలు పెరిగాయి. కందమాల్ జిల్లా క్రైస్తవ సమాజం ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీకి లేఖ రాసి ఈ సినిమా విడుదలను ఆపాలని కోరింది. భారతదేశంలోని Catholic Bishop Conference, National Council of Churches in India మరియు ఇవాంజెలికల్ ఫెలోషిప్ ఆఫ్ ఇండియా వంటి సంస్థలతో కూడిన National United Christian Forum NUCF ఈ సినిమా విడుదలను ఖండించింది. NUCF ప్రకటనలో ఈ సినిమా స్పష్టంగా ఒక తప్పుడు కథనాన్ని ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తోంది. ఈ ప్రాంతంలోని శాంతియుత సమాజాల మధ్య ద్వేషాన్ని మరియు హింసను రేకెత్తించే ప్రయత్నం జరుగుతోంది అని పేర్కొన్నది. కందమాల్ జిల్లా నుండి పాస్టర్ సైమన్ డిగాల్ ICCకి చెప్పారు, ఈ సినిమా గురించి క్రైస్తవులు మరియు హిందువులు సోషల్ మీడియాలో డిజిటల్ యుద్ధం చేస్తున్నారు. ఈ సినిమా యొక్క ప్రభావం ఇంకా నేరుగా కనిపించలేదు, కానీ అది హింసకు దారితీయవచ్చని హెచ్చరించారు. ఈ సినిమా విడుదలతో ఏర్పడిన పరిస్థితి ఇంకా ఎలా మారుతుందో చూడాల్సిన అవసరం ఉంది, కానీ ప్రస్తుతం ఇది ఒడిశాలోని క్రైస్తవ సమాజంలో గణనీయమైన ఆందోళనను సృష్టిస్తుంది.